ఒకప్పుడు లోకానికి ముప్పుగా మారిన రాక్షసుడు మహిషాసురుడు. బ్రహ్మదేవుని నుంచి లభించిన వరం వలన ఏ దేవత లేక పురుషుడు అతడ్ని సంహరించలేని స్థితి వచ్చింది. మహిషాసురుడి అణచివేతతో దేవతలు, ఋషులు భయాందోళనలో పడిపోయారు. అప్పుడు విశ్వంలోని అన్ని దేవతలు కలిసి తమ శక్తిని ఒక్కటిగా సమర్పించారు. అలా ఉద్భవించింది దేవి దుర్గామాత. సింహవాహిని. అష్టభుజాలతో త్రిశూలం, ఖడ్గం, శంఖం, చక్రం చేత పట్టుకొని మహాశక్తి రూపిణి. మహిషాసురుడు ఆ దేవిని అవహేళన చేశాడు. కాని అమ్మ తన సింహంపై ఎక్కి యుద్ధభూమికి దిగింది. నవరాత్రి 9 రాత్రుల పాటు మహిషాసురుడితో అమ్మ దారుణ యుద్ధం సాగింది. ప్రతి రాత్రి వేరువేరు రూపాల్లో దేవి ఆ రాక్షసుడిని తరిమింది. చివరికి ఎద్దు రూపం దాల్చిన మహిషాసురుణ్ణి అమ్మ తన త్రిశూలంతో ఛేదించింది. అలా లోకానికి మళ్లీ శాంతి, ధర్మం వచ్చింది. అప్పటి నుంచి ఈ విజయోదశమి పండగను మహిషాసుర మర్దిని విజయోత్సవంగా జరుపుకుంటున్నారు. ఇది చెడుపై మేలుకి సంకేతం, అజ్ఞానంపై జ్ఞానానికి నిదర్శనం.